ఇగోండి చూడండి నా ప్రతానం బాక్స్ ఫ్రెండ్స్. ఇది చూడండి గోల్డ్ మొత్తం ఎలా ఉందో బాక్స్ని ఫస్ట్ ఇదిగోండి పైన పట్టుకోవడానికి ఇది హ్యాండిల్, పైన డిజైన్స్ చూసారా. ఇదిగోండి ఇది హ్యాండిల్. ఇదిగోండి స్టోన్స్ వచ్చాయి రెడ్, 4 సైడ్స్ కట్ బీడ్స్ ఉంటాయి కదా అవి. ఇవన్నీ స్టిక్కర్స్, ప్యాచెస్, ఇదంతా గోల్డ్ స్టిక్కరింగ్ క్లాత్. ఇది మనకి స్టిక్ ఇవి దొరుకుతాయి. ఎంత బాక్స్ ఇది. ఈ బాక్స్ నా ప్రధాన బాక్స్ చూడండి, గోల్డ్ కలర్ ఇలా పట్టుకెళ్ళచ్చు. అప్పుడు రెడ్ ఉండేవి కదా, ఇది గోల్డ్ కలర్. దీని లాక్ కూడా బాగుంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా లాక్ ఇలాంటి ఓపెన్ అవుతుంది. పెట్టుకో క్లోజ్ చేయడానికి ఇది ఉందా, ఇది ఇందులోకి వెళ్తే క్లోజ్ అయిపోద్ది. ఇదిగోండి క్లోజ్ అయిపోయింది. ఇలా ఇది ఇలా అన్నామంటే ఓపెన్ అయిపోయింది. ఇదిగోండి ఏమేమి ఉన్నాయో చూద్దాం నా ప్రధాన బాక్స్లో. సేఫ్టీ పిన్స్ అండి, బిగ్ వన్స్, మీడియం, స్మాల్ అన్నీ కలిపి ఉన్నాయి. ఇదంతా 60 రూపీస్ అంట. ఇది జడ ఎంబ్రాయిడరీ వర్క్, కుందన్ వర్క్ ఇవ్వండి మొత్తం జడ. కుర్చీలు రెండు వచ్చాయి, రెండు మూడు ఉన్నాయి. అకేషన్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఇది ఈజీగా పెట్టేసుకోవచ్చు జడకి. ఇదిగోండి రెండు హుక్స్ ఉంటాయి ఇక్కడ, వీటితో పెట్టుకోవచ్చు. ఇది జడ. ఇంకేమున్నాయో చూద్దాం. వడ్డానాలు ఉన్నాయి. ఇది మీషోలో కొన్నానండి వడ్డాన, పెళ్లి టైంలో. ప్లెయిన్ వడ్డానం చూడండి, ఇలా అంటే షైనింగ్ వస్తుంది. అలా ఉండిపోయింది కదా, మంచిలాగా ఉంది. ఈ జడ ఇందులోనే ఉంది. సేఫ్టీ పిన్స్ ఈ ప్రధాన బాక్స్లో తీసుకున్నాను. ఈ వడ్డానాలు చూడండి, ఇది ప్లెయిన్ది, బెల్ట్లో పెట్టుకోవచ్చు.
ఇదిగో చూపిస్తున్నాను. దీనికి పెట్టి ఇలాగా బెల్ట్లా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి, చాలా బాగా ఏదైనా ప్లెయిన్ టాప్ మీద గట్రా కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఒక బాల్ కూడా ఇచ్చాడు, స్టోన్. ఇది కూడా ఇది మీషోలో తీసుకున్నాను. ఈ బెల్ట్ చాలా తక్కువ, 110 ఎంత పడింది ఇది. ఈ జడ కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇది కూడా పర్లేదు, రీజనబుల్గా అనిపించింది. ఇవన్నీ మ్యారేజ్కి తీసుకున్నాను, నా ప్రధాన బాక్స్లో ఉంది. ఈ హిప్ బెల్ట్ ఇది ఒకటి, ఇది ఎంబ్రాయిడరీది క్లాత్ టైపు తీసుకున్నాను. హల్దీ ఫంక్షన్కి గట్ట పనికి వస్తాయని ఈ కలర్ తీసుకున్నాను. ఇది చాలా బాగా వచ్చింది. వాటర్లో తడిచిన అంత ఇదైనా బాగా కలర్ కూడా అంతగా షేడ్ అవ్వలేదు. చూడండి, ఎక్కువ కుందన్స్ బాగానే ఉన్నాయి. ఇది బయట తీసుకున్నాను, బట్ మీషోలో కూడా దొరుకుతుంది, రీజనబుల్ కాస్ట్కే దొరుకుతున్నాయి ఇవి కూడా. ఇదిగోండి, హెయిర్కి ఫ్లవర్స్ పెడతారు కదా, నాది జడది ఉంటుంది, చూపిస్తాను ఎప్పుడైనా. మధ్యలో గోల్డ్ కలర్ ఈ ఫ్లవర్స్ పెట్టారు, రోజ్ పెటల్స్ వైట్ కలర్వి ఇది ఇలా పెట్టారు. అది ఇది గుర్తుగా ఉంచుకున్నాను. ఇంకేటి ఉన్నాయి చూద్దాం. స్టిక్కర్ల ప్యాకెట్ అండి ఇది. పెళ్లి స్టిక్కర్లు పెళ్ళికని ఆ టైంలో కొనుక్కున్నాను, ఇప్పుడు మరి పెట్టట్లే, కట్ చేసి పెట్టుకోవాలని. పారాని చూస్తున్నారు కదా, పారాని బాటిల్. ఇది మ్యారేజ్ స్టిక్కర్. రెండు మూడు కొనేసారు, అవి ఉండిపోయి. మ్యారేజ్ స్టిక్కర్ చూడండి, కళ్యాణ తిలకం చూస్తున్నారు కదా, చిన్న బాక్స్లో. ఇది ఎంత కాస్ట్ కాదు తెలియదు కానీ క్యూట్గా చిన్న బాక్స్లో దీనికి స్టిక్కర్ దీనికి ఉంది. దీని మధ్యలో గ్లాస్ ఉంది చిన్న. ఇదిగోండి, దీనికి అంటేసి ఉంది, అది మనం తీస్తే స్టిక్కర్ వస్తుంది. క్యూట్గా ఉంది కదా కళ్యాణ తిలకం. అంటే ఇవి 2-3 కొనేసారు, అందులో మిగిలిపోయాయి అప్పుడు, మరి యూజ్ చేయలేదు. ఏదైనా అకేషన్ చిన్న పిల్లలకి గట్రా ఏదైనా పెట్టాలంటే పెట్టేయచ్చు. ఇది పారాణి తెలుసు కదా మీ అందరికీ. పారాణి కాటన్ పెట్టి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు యూజ్ చేస్తున్నాను, ఏదైనా పూజల టైం అప్పుడు గట్రా పెట్టుకోవడానికి గట్రా యూజ్ చేస్తున్నాను. అది పారాణి. ఇది హెయిర్ క్లిప్. ఇది అరకు వెళ్ళేప్పుడు కొన్నాము ట్రిప్లో. ఇది అప్పుడు పెట్టిన సెంట్ పర్ఫ్యూము, ఇప్పటికి యూజ్ చేయలేదు. వైట్ లండన్ అంట, చూడాలి. ఏదండి మేము తయారు చేయడం అన్నారు రాంబాబు గారు.
ఇది చెక్కతో చేసినవే, అరకు వెళ్తే కొనుక్కున్నాను. ట్రైబల్, అక్కడ ట్రైబల్వి ఏదో ఒకటి గుర్తుగానే. ఇదిగోండి బ్యాంగిల్ బాగుంటుంది, సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడానికి. చూస్తున్నారా అండి, నీట్గా ఫినిషింగ్ ఇచ్చి చేసింది. ఇది చెక్కదైతే, ఇదేమో క్రిస్టల్స్ రాక్స్ లాంటిది. ఇదేమో, ఇది ఎక్కడ కొన్నాను అంటే గోవాలో కొన్నానండి. ఇది చాలా వెయిట్ ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే. ఇప్పుడు చాలామంది ఫ్యాషన్ సింపుల్గా టాప్స్ గట్రా ఏమైనా వేసుకొని వెళ్తేప్పుడు పెట్టుకోవడానికి. యాక్చువల్లీ దీంట్లో ఉన్నాయి హ్యాండ్లో. ప్లెయిన్గా ఉంటప్పుడు పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది. చాలా బరువు ఉంటుంది. చాలా అంటే కొంచెం బొద్దు ఉండే వాళ్ళకి గట్రా బాగా కనిపిస్తుంది. చేయి సన్నంగా ఉన్నది. గుర్తుగా ఏదైనా కొనాలి అని ఇది కొన్నాను. ఇదిగోండి. ఇది అది. ఇది గోవాలో కొన్నాను. ఇదేమో అరకు వ్యాలీలో కొన్నాను. ఇది అప్పుడు పెళ్లి దాంట్లో ఉన్నదండి. ఏదో లిప్స్టిక్ అంట. చూడండి, పెన్సిల్ లాగా ఉంది కదా, ఎలా అయిపోయిందో. పిల్లలు గట్రా వాడేవారు. ఉంది పర్లే. ఇందో లిప్స్టిక్ పింక్ కలరు, పెన్సిల్ లాగా ఉంది కదండి చూడడానికి, కిడ్స్కి చూడడానికి బాగుంది ఇది. ఇంకేమున్నాయి చూద్దామంటే ఇంకేం లేవు. లాక్మే ఎక్స్పైరీ డేట్ ఉందా? 36 మంత్స్ అంటే 11, 12, 3 సంవత్సరాలు. 19, 20, 21, 22, 23 అయిపోయి. దీని డేట్ కూడా అయిపోయింది, పడేయడమే. ఇది పౌడర్ అంతా పడేసి బాక్స్ని స్టిక్కర్స్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవడం. ఇదిగోండి, ఇప్పుడు నేను నా జ్యువెలరీ చూపిస్తాను పెళ్ళిలో. ఇదే నా బాక్స్ చూడండి లోనే. ఇందులో బ్యాంగిల్ స్టిక్స్ ఉంటాయండి, అవి తీసేసాను, ఎక్కడ పెట్టేశారో పెళ్ళిలో. ఇది ప్రతానం బాక్స్. ఇందులో ఇవి చూపిస్తాను. ఇది నేను తీసుకున్నాను నెక్ సెట్. ఇది ఎలా ఉందో మీరే చెప్పండి. కలర్ అయితే షేడ్ అవ్వలేదు, ఇప్పుడు 2 ఇయర్స్ అయింది. ఇదిగోండి. ఇదిగోండి.
గోల్డ్ మించి ఉన్నాయి ఇవి ఈ రోజుల్లో. చూస్తున్నారు, దగ్గరుండి చూపిస్తున్నాను క్లారిటీగా, చూడండి ఒకసారి. చాలా ఫంక్షన్స్ పెట్టుకున్నాను, చాలా బాగా కనిపిస్తుంది శారీస్ కట్టుకొని సింగిల్గా ఇది పెట్టుకుంటే. బుట్ట మాలలు వచ్చాయి కదా, బొట్టు మాలలు అవి అలాగుంటుందండి ఇది. దీనికి ఇయర్ రింగ్స్ ఎలాంటివి ఇచ్చారో కూడా చూద్దాం. ఆ లాకెట్ డిజైను సేమ్ లాకెట్ డిజైనేనండి. ఇదిగోండి locket same design, locket design. ఈ నెక్ సెట్కి సేమ్ లాకెట్ డిజైన్, ఈ లాకెట్ ఏ డిజైన్ ఉందో ఆ డిజైన్ చిన్నవి ఇచ్చారు, ఇయర్ రింగ్స్ పెట్టి చేశారు. చూడండి, ఇది చాలా బాగా ఎక్కువ రోజులు ఇన్ని ఇయర్స్ అయినా బాగానే ఉంది. దీన్ని నేనేం మెయింటైన్ చేయట్లేదు, ఈ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఎప్పుడు వాడినా అంత కలర్ ఏం షేడ్ అవ్వలేదు. చూసుకోండి, ఇప్పుడు మంచి క్వాలిటీగా ఉన్నవి తీసుకుంటే ఉంటాయండి, ఎక్కువ రోజులే ఉంటున్నాయి. మంచి అంటే కొనే షాప్లో మంచి బ్రాండెడ్ షాప్లోనే ఇక్కడ తీసుకొని మంచిగా ఉంటాయి, 1 గ్రామ్ గోల్డ్ అయినా. ఇది నేను 2000కి ఎంతకో కొన్నాను అప్పట్లో. ఇదిగోండి, ఇదిగోండి.
ఇప్పుడు మనం ఇవన్నీ ప్యాక్ చేసేద్దాం బాక్స్లోకి. చూద్దాము, ఒక్కొక్కటి పెట్టేస్తాను చూడండి. ఇవి టూర్వి, గోవా టూర్వి, గుర్తు జ్ఞాపకాలుగా ఉంచుకుంటున్నాను ఇవి అంతే. ఈ హెయిర్ బ్యాండ్ ఇది ఫోల్డ్ చేసేస్తున్నాను చూడండి. హెయిర్ది ఎవరికైనా నచ్చితే చెప్పండి, మీషోలోని ఆ లింక్ అనేది పెడతాను కావాలంటే. చాలా బాగా వచ్చింది ఇది హెయిర్కి. నా పెళ్ళిలో ఒక అకేషన్ పెట్టుకున్నాను, పెళ్ళి రాటప్పుడే పెట్టుకున్నాను హెయిర్కి. ఇది చాలా తక్కువ కాస్ట్లో మనకి మంచి క్వాలిటీ అనేది వచ్చింది ఇది. ఇంకోండి అది పెట్టేస్తున్నాను. ఇప్పుడు వడ్డానాలు, ఇది కూడా హిప్ బెల్ట్ కూడా నేను రాటప్పుడు హిప్ బెల్ట్ అది యూజ్ చేశాను. హిప్ బెల్ట్ కూడా చాలా బాగుంది. మనం ముందుగానే అన్నీ మీషోలో ఆర్డర్ పెట్టుకుంటే మటుకు ఈజీగా తక్కువ కాస్ట్లో మనం తిరగకుండానే అయిపోయాయి. తక్కువ టైంలో అది మీషో కూడా మంచిగా ల్యాండ్ ఇదైంది కదండి. ఇవి కూడా అలాగే. Thank you. జై శ్రీరామ అన్నయ్య. Thank you for your like. ఇదిగోండి ఈ వడ్డానం. ఇది హెయిర్ది, పెళ్ళిలో ఉంది కదా, జ్ఞాపకంగా ఉంచుకున్నాను. స్టిక్కర్స్ గట్రా యూజ్ చేయట్లేదు, పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి. ఇది పిల్లలకే, ఇవి ఒక్కటే యూజ్ అవుతాయి. ఈ పర్ఫ్యూమ్ కూడా బయటే పెట్టిద్దాం. కళ్యాణ్ తిలకం ఇంకోండి, జాగ్రత్త పెట్టుకోవాలి ఇది.
ఆడవాళ్ళం కదా, మేకప్ ఉంటాయి, ఇంకా బాక్సులు ఉంటాయి. ఇది ఓన్లీ ప్రతానం బాక్స్ అని చూపించడానికి తీసాను. ఎందుకండి నా నల్లపూసలు పెట్టగా మిగిలినవి ఇవి. ముత్యాలు, పగడాలు, పచ్చలు, బ్లాక్ బీడ్స్. ఇది ఒక స్టిక్కర్ బాక్స్, దీంట్లో దాచాను ఇది. ఇంకోండి. ఇది ఒకటే బయట నుంచి చేస్తున్నాను. చూస్తున్నారు కదా, గోల్డ్ కలర్, బంగారం తప్ప అన్నీ ఉన్నాయి దీంట్లో. ఎలా ఉందండి నా మేకప్ ప్రతానం బాక్స్? బాగుంటే బాగుందనండి, లేకపోతే లేదనండి. ఇదేనండి. కిందన కూడా రెడ్ కలర్ ఇది ఇచ్చారు క్లాత్ లాంటిది. ఇదిగోండి చుట్టూ ఏమో ఇదిగోండి ఇలా బీడ్స్తో. యాక్చువల్ రెడ్ కలర్ది ఉంటుంది కదా, అది చూపిస్తాను. ఇదేమో ఇదండి. ఒక్క నిమిషం ఇలా లైన్లో ఉన్నాను. ఫస్ట్వి రెడ్ కలర్ ఇదిగోండి ఇలాగ వచ్చేవి కదా అప్పుడు. రెడ్ కలర్ ఇది నొక్కితే అయిపోద్ది. ఇది ఒక ప్రతానం బాక్స్, ఇది ఒక మోడల్. ఇప్పుడు ఈ లేటెస్ట్ ఇలాగ వచ్చాయి. ఎంతకన్నా ఇప్పుడు రెక్టాంగిల్ షేప్లో కూడా ఉన్నాయి. ఇదే మోడల్ ఈ కలర్ గోల్డ్తో వచ్చింది. చూస్తున్నారు కదా. ఒకసారి ఇలా చూడండి, ప్లే చేసి వస్తాను ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. ఒక్క 2 నిమిషాలు. ఇప్పుడు ఈ ప్రతానం బాక్స్ ఇదండి. అలాగే నేను ఈ మధ్యన ఇవి చేస్తాను కదా, వీడియోస్ చూసారు కదా, ఈ హెయిర్ క్లిప్స్.
ఇదిగోండి, హెయిర్ బ్యాండ్ డ్రెస్లో క్లాత్ మిగిలిపోతే అలా హెయిర్ బ్యాండ్ చేయాలో కూడా పెట్టాను. Scrunchies, butterfly first first attempt చేసిన బటర్ఫ్లై మోడల్. లేస్తో కూడా ఎలా కుట్టుకోవచ్చు అని. ఇదిగోండి. ఇవన్నీ ఇవ్వండి, బ్యాగ్ బుట్ట నిండా ఉన్నవి. ఎన్ని మోడల్స్ చేశాను చూడండి. చూద్దాం, ఇవన్నిటి గురించి ఒకటి చెప్తాను, ఎలా చేశాను ఏంటని. ఇంకోండి, యాక్చువల్లీ ఫస్ట్ బటర్ఫ్లై ట్రై చేశాను. ఇది స్క్వేరు, రెక్టాంగిల్, స్క్వేరు, సర్కిల్ దాన్ని చేసి ఇలా చేశాను. ఫోల్డ్ హ్యాండ్తో కుట్టాను, అందుకు ఇలా వచ్చింది. వేస్ట్ క్లాత్ మీద, బట్ బటర్ఫ్లై లాగా అనిపిస్తుందని ఉంచాను ఫస్ట్ ఇది కదా. సెకండ్ ఇది ట్రై చేశాను. ఇదిగోండి, ఇది హ్యాండ్తోనే కుట్టాను, మిషన్ లేదు. సో ఇదిగోండి, ఇలాగా అంటించాను స్టిక్కర్స్. దీనికేమో హెయిర్ క్లిప్లు లేవు, సో రబ్బర్ హెయిర్ స్టిక్ పెట్టాను. ఈ రెండు ఇలా ఈ డ్రెస్సెస్ అండి ఇవి నావి. ఈ డ్రెస్సెస్వి స్క్రంచెస్ ఇవి. క్లాత్ కింద పొడవైపోయింది అని కట్ చేయిస్తే ఆ క్లాత్ని ఇలా స్క్రంచెస్గా చేసుకున్నాను. మ్యాచింగ్ వేసుకోవచ్చు ఆ రోజు ఆ హెయిర్ బ్యాండ్. ఇదేమో మా నేమ్స్ని ట్రై చేశాను హెయిర్ బౌ మీద, ఎమ్ యు అని. ఎందుకండి, ఇలా పైన స్టార్స్ పెట్టి మధ్యలో లోటస్లా ట్రై చేశాను. ఇవి ఎలా ఉన్నాయో చెప్పరా. ఇదిగోండి, ఇదొకటి. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ ట్రై చేశాను, పర్వాలేదు. ఇదిగోండి ఇవి. ఇది లేస్తో ట్రై చేశాను, గోల్డ్ కలర్. చాలా బాగా వచ్చాయి ఇవి అయితే, గోల్డ్ షైనింగ్ షైనింగ్గా ఉంటున్నాయి. ఇదిగోండి, ఇవన్నీ గోల్డ్వే, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా. ఇట్లా కిందన పెట్టాను. దీనికేమో 3 ఇచ్చాను ప్యారల్స్, దీనికి 2 ప్యారల్స్ ఇచ్చా, దీనికి ప్యారల్స్ 8 అనుకుంటా, దీనికి 3 ప్యారల్స్ ఇచ్చా.
ఇవన్నీ పెరలు. ఇదిగోండి, ఇంకా దీంట్లో ఏవేవో ఉన్నాయి. Ear rings collection, hair clip, ఈ క్లిప్ దొరకట్లేదు, క్లిప్ కానీ hair clip collections, hair bands. ఇదిగోండి ఇంకా ఇదిగోండి ఇప్పుడు ఇది ఒక టైపు స్క్రంచెస్. ఇదైతే యాక్చువల్లీ నేను బయట కొన్నాను, వాటికి అవే ఇంకా ఎక్కువ ఇది ఉంది. ఓన్లీ ఇది ఉంటప్పటికి ఈ స్టిక్కర్కి 30 రూపీస్, 40 రూపీస్. ఇది టూ మచ్ కాస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇది ఒకటి. ఇవైతే చెప్పవసరం లేదు. ఈసారి ఆ స్క్రంచెస్ చేసి ఇది పెట్టేస్తాను, పాతవి అవి యూజ్ చేయట్లేదు. అండి ఇది ఒకటి తీసుకున్నాను, సేమ్ కలర్ తీసుకున్నాను చూడండి. నేనంత నాకు ఈ కలర్ అంటే ఇష్టమేమో. ఇవ్వండి ఇది ఒకటి, ఎన్నో ఆ కలరే ఉన్నాయి. హెయిర్ క్లిప్స్ కూడా ఆ కలర్, స్టెప్ పిన్స్. ఇది ఈ బుట్ట బాగుందా ఫ్రెండ్స్? ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్కి, హెయిర్ యాక్సెసరీస్ అన్నీ ఇంట్లో ఉంటాయి.